ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అఖండానందబోధాయ శిష్యసంతాపహారిణే సచిదానందరూపాయ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం హ్రీంకారాసనగర్భితానలసిఖాం శౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నశ్చార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి భవతి భారత. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామి అహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దివ్యాత్మ స్వరూపులారా, ఉపనిషత్ వాక్యం ఏం చెప్తుందమ్మా అంటే, శరీరం విద్యతే తత్ర తత్ర సుఖ దుఃఖాది భవేత్. ఎత్ర ఎత్ర యదా తథా ఎత్ర ఎత్ర ధూమం వర్తతే తథా వహ్నిర్విద్యతే అని ఉపనిషత్ వాక్యం చెప్తుంది. అంటే మనకు పొగ వచ్చిందంటే దానికి మూలమేమి? నిప్పే కదా. అలాగే మనకు సుఖ దుఃఖాలు కలుగుతూ ఉన్నాయంటే ఎందువల్ల కలుగుతున్నాయి? లేదా ఈ శరీరం అనే సాధనము ధర్మ అర్థ కామ మోక్షాలను పొందేదానికే వచ్చింది, అంతేనా? ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో మనకు ఏది ముఖ్యము? ధర్మము, మోక్షము. అయితే అర్థకామాలు అవసరం లేదా? అవసరమే. మనకు శరీరం ఉన్నంత వరకు అవసరమే. అయితే వాటి మీద బుద్ధి ఉండకూడదు, వాటిని అంటుకోకుండా కర్మలను చేయాలి. ఎస్స సర్వే సమారంభ కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ. అంటే శరీరం ఉన్నంత వరకు మనం కర్మలు చేయాల్సిందే. ఈ కర్మలన్నీ కూడా మళ్ళీ జన్మలకు కారణమవుతాయి ఖచ్చితంగా. అయితే ఆ యొక్క కర్మలను అంటకుండా చేయాలి. ఈ కర్మలు మూడు రకాలుగా చెప్పారు. ప్రారబ్ధ, సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలుగా మనకు పెద్దలు చెప్పారు.